హాయ్ ఫ్రెండ్స్, పల్లీలతో పచ్చి పులుసు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా పల్లీలు వేయించి పెట్టుకొని అలాగున మిక్స్ పట్టుకోవాలి. తర్వాత గిన్నెలో చింతపండు నానబెట్టున్నాను, అలాగున పిసుక్కోవాలి. చింతపండు పులుసు అవసరము పచ్చి పులుసుకు. అలాగున అందులోకి పల్లీల పొడి వేయాలి. మిక్స్ ఆడిచి పెట్టుకున్నాం కదా, అందులోకి వేయాలి. అలాగనంత గెంటెతో కలపాలి. అందులోకి ఒక స్పూను కారం వేయాలి. కారం కొద్దిగా వేద్దాము, తక్కువ కనపడుతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. ఇవి పక్కన ఉంచుకొని ఒక కళాయి పెట్టుకొని పచ్చి పులుసుకు తిరువాత రెడీ చేసుకుందాము. ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కాలి ఒక నిమిషం.
కొద్దిగా జీలకర్ర వేయాలి. అలాగే కరివేపాకు వేయాలి, పచ్చి కరివేపాకు. ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని అందులో వేయాలి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేయాలి. అందులోకి ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. ఒక నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము. అలా ఉన్న తిరువాత రెడీ అయింది. మనం రెడీ చేసి పెట్టుకున్నాము కదా చింతపండు పల్లీల పొడి అన్ని అందులోకి వేయాలి. అలాగున పల్లీలతో పచ్చి పులుసు అంతే ఫ్రెండ్స్. కలర్ బాగా వచ్చింది. కొద్దిగా వాటర్ పోయాలి, మనకు తగినంత పోసుకోవచ్చు. ఒకసారి ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది పల్లీలతో పచ్చి పులుసు. సింపుల్గా 5 నిమిషాలకి రెడీ అవుతుంది. పైన కొద్దిగా కరివేపాకు వేద్దాం పచ్చిది, అంతే. అంతే ఫ్రెండ్స్, పచ్చి పులుసు రెడీ అయింది.